Cedar Hollow camp.
ఇది జార్జ్ టౌన్ టెక్సాస్లో ఉంది. శాన్ గేబ్రియల్ రివర్ అనమాట. ఆ రివర్ మీద దానికి ఎంట్రన్సెస్, ఈ శాన్ గేబ్రియల్ రివర్ ట్రైల్కి ఎంట్రన్సెస్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి. ఇది Cedar Hollow camp site trail అనమాట. ఇక్కడ శాన్ గేబ్రియల్ రివర్ చాలా పెద్దగా ఉంది. బోట్స్ కూడా ఉన్నాయి అక్కడ. చాలా బాగుంది. మేము రెండు, మా అబ్బాయి రెండు కుక్కలు ఉన్నాయి వాటికి వాళ్ళకి అవి తెచ్చుకున్నాము. వాటితో ఆడుకున్నాం. చాలా బాగుంది. క్లియర్ స్కైస్ అనమాట. బ్లూ అంటే రియల్లీ రాయల్ బ్లూ skies. Temperature చాలా బాగుంది. సో అక్కడ బోట్ ఒకటి వెళ్తుంది.
ఇది టెక్సస్ క్యాక్టస్ అన్నమాట. ఎక్కువ ఉంటుంది ఇక్కడ. అంటే ఎండ ఎక్కువ కాబట్టి బ్రహ్మజముడు అంటారు కదా దీన్ని. ఇదంతా కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాగే ఉంటుంది టెక్సస్లో.
ఇక్కడ ఫైర్ పిట్, పిక్నిక్ టేబుల్ ఉంది. మనం తెచ్చుకుని వండు పిక్నిక్ చేసుకోవచ్చు. బాగుంది ఇక్కడ. February first twenty twenty six అనమాట. క్లియర్ రాబిన్ బ్లూ స్కైస్ ఉన్నాయి. చాలా బాగుంది. ఇవంతా కూడాను సీడర్ ట్రీస్ అంటారు వీటిని. సీడర్ సీడర్ ఎక్కువగా ఉంది, వేరే ఏమీ లేవన్నమాట. ఈ రాక్ అంతా కూడా నీళ్లు ఉన్నాయి, చాలా క్లియర్ వాటరు. ఇవన్నీ కూడా లైమ్ స్టోన్, లైమ్ స్టోన్ ఎక్కువ టెక్సస్లో. ఇక్కడ నీళ్లు ఎంత క్లియర్గా ఎంత బాగున్నాయో అసలు, చాలా అందంగా ఉంది. ఇలాంటి ప్రదేశాలకు పిల్లల్ని తీసుకురండి. ఫ్రెష్ ఎయిర్, ఫ్రెష్ గాలి, ఫ్రెష్ నీళ్ళును. అది చూస్తుంటేనే మనసు చాలా తృప్తిగా ఉంటుంది. మనం మన బాడీలో కూడా నీళ్ళు అన్నీ ఉన్నాయి కదా, గాలి. సో వాటితోటి కనెక్ట్ అవ్వాలి, నేచర్ తోటి కనెక్ట్ అవ్వండి. పిల్లల్ని తీసుకురండి. మా కుక్కలు ఆడుకుంటున్నాయి అనమాట. మేము మా అబ్బాయి స్టిక్ వేస్తుంటే అవి తెస్తున్నాయి. చక్కగా ఎంజాయ్ చేస్తాం ఆ రోజున.
The tides are coming and they weren't there few minutes ago.
అలలు వస్తున్నాయి అన్నమాట. ఇంతకు ముందు లేవు, మేము వెళ్ళినప్పుడు లేవు. చాలాసేపు టెన్ మినిట్స్ అలా ఉన్నాం, అప్పుడు లేవు. తర్వాత సడన్గా అలలు రావటం మొదలెట్టాయి. చాలా అందంగా ఉంది అది చూడటం, అలలు రావటం కూడాను.
చూసారా, ఈ సీడర్ ట్రీకి అలా పెచ్చు ఊడిపోతూ ఉంటుందన్నమాట. That bark comes off the thing. This is a cedar tree and this is how it looks. ఇదంతా అంత పెద్దవి ఉండవు, ఇది పెద్దదే, ఇది చాలా పెద్దది. This is cedar.
ఇవి టెక్సాస్లో పెద్ద పెద్ద వృక్షాలు ఉండవు, చిన్నవే ఉంటాయి. బ్రష్ అలా ఉంటుంది, అదే బ్రహ్మజముడు అవన్నీను. కానీ ఇప్పుడు పెద్ద ఇది శాన్ గేబ్రియల్ రివర్, ఇదే పెద్ద పార్ట్ అనుకుంటాను. ఎందుకంటే ఆ ట్రైల్ అలా ఉందన్నమాట. మేము ఆ ట్రైల్లో వచ్చాము.
ఇక్కడ ఈ part of the San Gabriel River చాలా పెద్దదని నా ఉద్దేశం. ఎందుకంటే నేను చూసిన రెండు మూడు స్పాట్లలో ఇదే పెద్దగా ఉంది. బాగా ఎంజాయ్ చేసాం. బోట్లు కూడా రెండో మూడో కనిపించాయి, స్మాల్ బోట్స్. ఫిషింగ్ చేసుకుంటున్నారు ఒకళ్ళిద్దరు, ఎక్కువ లేరు. కానీ ఎంత క్లియర్ స్కైస్ అంటేనండి బాబోయ్, అసలు ఒక్క ఏంటది క్లౌడ్ లేదనమాట. అంటే మేఘాలు అస్సలు లేని బ్లూ స్కైస్, అంటే రాబిన్ బ్లూ అంటారు కదా అట్లా అనమాట. ఎంత బాగుందో ఆ రోజున. ఇక్కడ Texas sky is so beautiful.
<laughs>
ఒక్క ఇది కూడా లేదనమాట. ఇది మా అబ్బాయి కుక్క, దాని పేరు మోగ్లీ. బాల్ వేస్తే లోపల నీళ్ళల్లో అది తెస్తుంది అనమాట. అదేమో ఇంకో చిన్న కుక్కేమో సాయిలో.
This one goes so fast.
<laughs> He doesn't care.
<laughs>
<laughs> Any method possible.
Oh my God. <laughs> Go!
Please go there.
Mowgli, go get the stick.
Okay, come here. Do
మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. రిటర్న్ ట్రిప్పు. ట్రైల్ హెడ్ నుంచి పదిహేను నిమిషాల్లోనే మాకు రివర్ దగ్గరకు వచ్చేసాం. పెద్ద దూరం ఏం కాదు. ట్రైల్ కూడా ఈజీ టు పాస్ అనమాట. చాలా బాగుంది. Thanks for watching my videos. Please like and subscribe to my channel. Thank you. అక్కడేమో ప్లేన్ అనమాట అది స్కైలో.